బాడీ ఎలక్షన్లో కానీ అక్కడిక్కడ ఓపెన్ స్థానాల్లో గట్టిగా పోటీ చేసి మెజార్టీ స్థానాలు కొట్టుకో. ఇవాళ ఇవాళ చైతన్యం వచ్చింది కాబట్టి సార్, ఈ చైతన్యం వచ్చిన సమాజం అడుగుతుంటే నేను లెక్కలు ఇవ్వకపోతే ఇంక నేనేం చేయాలి? ఎవరి కోసం సార్ మేము గెలిచి, మేము ఆ వర్గాల నుంచి గెలిచినటువంటి వాళ్ళము. ఆ వర్గాలకు జరగాల్సిన న్యాయం గురించి నేను మాట్లాడాలి కదా సార్. మాట్లాడితేనే ఈ ప్రభుత్వం ఇయ్యదు సార్. బిల్లు పెట్టినప్పుడన్నా కనీసం ఇవ్వాలి కదా సార్. ఏందో ఏం కథను, నువ్వు అది అర్రలో పెట్టుకొచ్చుకుంటావు, ఇక్కడ కాగితం పెట్టి ఇక దీని మీద సప్పట్లు కొట్టురంటే మేము సప్పట్లు కొట్టాలి. ఇది నడవదు. ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా అడుగుతా ఉన్నా ఈ వేదిక నుంచి, నాకు కులగణన లెక్కలు కావాలి, డెడికేట్ కమిషన్ రిపోర్ట్ కావాలి. మీరు ఆదేశించాల్సిందిగా కోరుతా ఉన్నాను సార్. Thank you.
గౌరవ మంత్రి గారు, ఇది కూడా కొంత సీరియస్ ఇష్యూ. సభలో గతంలో కూడా చర్చ జరిగింది. గౌరవ మంత్రి గారికి దీన్ని కమ్యూనికేట్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
Yes, sir. Chairman sir, noted. I will inform the respective people.